అరవై రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే అద్భుత అవకాశం మీకోసం. ఇప్పుడే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో జాయిన్ అవ్వండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. హక్కు విడుదల పత్రం అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో అనేది తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజు గారు.
హక్కు విడుదల పత్రం అంటే ఏంటి, దాని జనరల్గానే ఎలాంటి రైట్స్ ఉంటాయి, ఏ ఏ సందర్భాల్లో దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందంటారు?
నాగరాజు గారు, ఒకప్పుడు చట్టాలపైన హక్కులపైన పెద్దగా అవగాహన ఉండేది కాదు. కానీ ఇటీవల ఒక దశాబ్ద కాలంగా చూసినట్లయితే చట్టాల మీద కొంత అవేర్నెస్ అయితే పెరుగుతుంది. ఇది అవసరాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న వ్యక్తులు దీన్ని మంచిగా వాడుకుంటున్నారు, తెలియని వాళ్ళు దీన్ని చెడుగా కూడా ఉపయోగించుకునే అవకాశాలు కూడా ఉంటున్నాయి. ఈ హక్కు విడుదల పత్రం అని ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామో ఇది చాలా కీలకమైనటువంటి పత్రం. ఇది అంటే వారసత్వపు హక్కుల మీద, అంటే ఫ్యామిలీలో జాయింట్ ఫ్యామిలీస్ మధ్య ఉన్నటువంటి సందర్భాల్లో ఆ ప్రాపర్టీస్ని అందరూ కూడా ఎవరెవరికి ఎవరెవరికి ఎంత భాగ పంపకాలు జరగాలి అనే సందర్భంలో అందరికీ కూడా రైట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒక తాతగారి ప్రాపర్టీ ఉంది. ఆ తాతగారికి నలుగురు కొడుకులు ఉన్నారు. అందులో ఒక కొడుకు మరలా ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇక్కడ తాతగారి యొక్క ఆస్తి ఆ నలుగురు పిల్లలకి వస్తుంది. అందులో ఉన్నటువంటి ఒక్కొక్క అబ్బాయి కూడా ప్రాపర్టీ చెందుతుంది. మరలా అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకు కూడా హక్కు ఉంటుంది. అందులో ఒక్కొక్కరికి మరలా ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఆ యొక్క ప్రాపర్టీ మీద హక్కు ఉంటుంది. ఇక్కడ హక్కు విడుదల పత్రం ఎక్కడ మనకి ఇక్కడ అప్లై అవుతుందంటే మిగిలినటువంటి నలుగురు కుమారుల్లో, ఇప్పుడు నేను చెప్పిన తాతగారు నలుగురు కుమారుల్లో, లేకపోతే కుమారులు కావచ్చు కుమార్తెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఉన్న సందర్భాల్లో వారికి ఉన్నటువంటి లీగల్ రైట్ ఏదైతే ఉందో, అంటే తాతగారి యొక్క ఆస్తి మీద వారికి ఏదైతే చట్టబద్ధంగా వారికి ఏదైతే హక్కు వచ్చిందో ఆ హక్కుని వదులుకోవడాన్ని హక్కు విడుదల పత్రం ద్వారా వాళ్ళు విడుదల చేస్తారు. అంటే తమకు ఉన్నటువంటి ఆస్తి హక్కుని మాకు ఈ ప్రాపర్టీ అవసరం లేదు. ఎక్కడ ఎక్కువగా దీని గురించి మనం డిస్కస్ చేస్తామంటే ఆడపిల్లలకి పెళ్లి చేసి వెళ్ళిపోయిన సందర్భాల్లో, ఇటీవల కాలం గడిచిన దశాబ్ద కాలం నేను చెప్తున్నాను, పెళ్ళిళ్ళు అయిపోయి అత్తవారింటికి వెళ్ళిపోతున్న సందర్భాల్లో ఈ యొక్క ప్రాపర్టీకి ఏది ఆ అమ్మాయికి తన తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి యొక్క మరలా పెళ్ళిళ్ళు అయిపోయి వేరింటికి వెళ్ళిపోయిన తర్వాత, లేదా ఆ పెళ్లికి వెళ్ళిన సందర్భాల్లో ఆ ప్రాపర్టీని అమ్మి కానీ, లేకపోతే ఇతరత్ర పెళ్లి ఖర్చుల నిమిత్తమో, లేకపోతే కట్నం సందర్భించి ఏదైనా ఆ అమ్మాయికి పంపించే సందర్భాల్లో ఇక ఆ అమ్మాయికి ఈ యొక్క ప్రాపర్టీ మీద హక్కులు లేవు అని చెప్పి ఈ అన్నదమ్ములు ఆ అమ్మాయికి చేత ఒక ఒక పత్రం రాయించుకుంటారు. దీన్ని హక్కు విడుదల పత్రం అంటారనమాట. అది చాలా సందర్భాల్లో ఆడపిల్లకి ఈ విషయం తెలియదు చాలామందికి. ఏదో సరే మా నాన్నగారు ప్రాపర్టీ కదా, మా అన్నయ్యలు ఇంత కష్టపడి పెళ్లి చేశారు కాబట్టి ఓకే ఏదో పేపర్ మీద సంతకం పెట్టారని చెప్పి ఒక పేపర్ మీద సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత, లేదు ఆ యొక్క ప్రాపర్టీస్ మీద మాకు కూడా హక్కు ఉందని తెలిసి మరలా ఆడపిల్లలు మమ్మల్ని చాలామంది అప్రోచ్ అవుతుంటారు. సార్ ఆ ప్రాపర్టీ ఉంది, మేము మాకు కూడా హక్కు ఉంది కదా సార్, ఆడపిల్లల హక్కు హక్కు ప్రకారం మాకు కూడా హక్కు చట్టం ఉంది కదా, మాకు వర్తిస్తుందని వచ్చినప్పుడు ఏమా మీరు ఏమైనా పత్రాలు ఏమైనా సమర్పించారంటే లేదు సార్ ఏదో ఒక పేపర్ తీసుకొచ్చారు, ఆ పేపర్ మీద ఆ సందర్భంలో ఆ పెళ్లి సందర్భంలో ఏదో సంతకాలు పెట్టేస్తాం అని చెప్తూ ఉంటారు. అయితే ఆ సందర్భంలో చెప్పినటువంటి రిలీజింగ్ అంటే ప్రాపర్టీ రిలీజింగ్ అంటే ప్రాపర్టీ రైట్ రిలీజింగ్, ఆ ప్రాపర్టీ మీద హక్కును వదులుకోవడాన్ని హక్కు విడుదల పత్రం అంటే ఇది చాలా కీలకమైనటువంటి పత్రం. నేను అందుకనే అమ్మాయిలకి వీడియో ద్వారా చెప్తున్నాను, మీకు ఏదైనా ప్రాపర్టీ మీ తాతల నుంచి కానీ నాన్నగారి దగ్గర నుంచి ప్రాపర్టీ వచ్చిన సందర్భాల్లో మీరు ఏదైనా సొంత మీ అన్నదమ్ములైనా సరే మీరు ఒక సంత ఒక పేపర్ మీద సంతకం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక లీగల్ అడ్వైజర్ని సంప్రదించండి. అది ఏం రాసుకుంటారు, మీరు వైట్ పేపర్ మీద సంతకం పెట్టేస్తారు. నేను చెప్పేది హండ్రెడ్ రూపీస్ పేపర్ కానీ ఫిఫ్టీ రూపీస్ పేపర్ కానీ లేకుండా ఖాళీ తెల్ల కాగితం మీద సంతకం పెట్టినా సరే వర్తిస్తుంది ఈ హక్కు విడుదల పత్రం. ఇది పంతొమ్మిది వందల ఎనిమిది యాక్ట్ ప్రకారం మనకి ఆడపిల్లలకు హక్కు విడుదల పత్రాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఆ ప్రాపర్టీ మీద పూర్తిగా హక్కులు విడుదల చేసేసుకుంటారు కాబట్టి ఇక అన్నదమ్ములు బాగా పంపకాలు చేసుకుంటారు. ఇది ఒక సందర్భం. నేను మరొక సందర్భాన్ని చెప్తాను. ఒక ఇద్దరు ఇద్దరు పర్సన్స్ కలిసి ఒక కంపెనీ ఫ్లోట్ చేశారు. ఆ ఫ్లోట్ చేసి కంపెనీ బాగా డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత కొంత ప్రాపర్టీని ఆ యొక్క సంస్థ పేరు మీదుగా కొన్నారు. కొన్న తర్వాత ఆ యొక్క వాల్యూస్ పెరిగాయి. అంటే ఇటీవల కాలంలో ఆస్తుల యొక్క వాల్యూస్ చాలా పెరిగిన తర్వాత ఈ యొక్క వివాదాలు ఎక్కువ అవుతున్నాయి. అయితే ఇందులో తెలివైనటువంటి భాగస్వామి ఏం చేస్తారంటే కాస్త సెకండ్ పార్ట్నర్, థర్డ్ పార్ట్నర్ ఎవరైనా కొంతమంది పార్ట్నర్స్ ఉంటే ఆ పార్ట్నర్స్ చేత కొన్ని సంతకాలు పెట్టించుకుంటాడు. అంటే మనం కంపెనీ అసెట్ మీద ఒక ప్రాపర్టీ కొన్నాం, సో ఈ ప్రాపర్టీని కంప్లీట్గా మీరు ఇక్కడ ప్రాపర్టీ మీద రైట్ రిలీజ్ చేసేస్తామని చెప్పి ఒక ప్రాపర్టీ మీద రిలీజింగ్ ఆర్డర్స్ కూడా పెట్టేస్తారంటే ఆ ప్రాపర్టీ మీద ఈ పార్ట్నర్స్కి ఎటువంటి కూడా హక్కు లేకుండా పెట్టుకునే పత్రం. ఇది మంచిగా వాడతారు, అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఇది మంచిగా వాడతారు, చెడుగా వాడతారు. అంటే అటువంటి సందర్భాల్లో కూడా ఈ యొక్క హక్కు విడుదల పత్రం అనేది ఉపయోగపడుతుంటుంది. ఇలా జాయింట్ ప్రాపర్టీస్లో కానీ, లేదా ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి ఒక అసెట్ ప్రాపర్టీస్లో కానీ, లేదా ఒక సంస్థకు సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, ఇంతే కాకుండా ఒక భార్యాభర్తలు కలిసి ఒక ప్రాపర్టీ కొనుక్కున్నారు, పెళ్ళైన తర్వాత ప్రాపర్టీ కొనుక్కున్నారు, బాగుంది మ్యారేజ్ లైఫ్, ఓ పదేళ్ళు బాగానే డీల్ చేశారు. ఏదైనా సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు పెరిగిన తర్వాత డివోర్స్ కోరుకుంటారు. డివోర్స్ కోరుకున్న సందర్భాల్లో కోర్టులకు ఎక్కినప్పుడు ఆ ప్రాపర్టీ ఎవరికి చెందుతుందనే విషయంలో ఈ తెలివైన భర్త కావచ్చు, తెలివైన భార్య కావచ్చు, ఏం చేస్తుందంటే ఒక ఈ ప్రాపర్టీ రిలీజింగ్ ఆర్డర్ అంటే ప్రాపర్టీ రైట్ రిలీజింగ్ ఆర్డర్ హక్కు విడుదల పత్రం మీద సంతకాలు పెట్టించుకొని దీని మీద నీకు ప్రాపర్టీ రైట్స్ లేవని చెప్పి కూడా కోర్టుకు వచ్చే సందర్భాలు కోకొల్లలుగా కనిపిస్తుంటాయి. అంటే హక్కు విడుదల పత్రం ఏదైతే ఉంటుందో ఇది చాలా కీలకమైనటువంటి పత్రం, ఇది మనకు క్లియర్గా చెప్తున్నారు. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పేటంటే గుర్తు పెట్టుకోవాల్సింది, దీని మీద సంతకాలు పెట్టేటప్పుడు మీ భాగస్వామి ఎంత మీకు రిలయబుల్గా కనిపించినా ఎప్పుడైనా పేపర్స్ మీద సంతకాలు పెట్టకండి దయచేసి. అది మాత్రం నేను ఒక సూచనగా చేస్తున్నా. ఇక మనం టా టాపిక్లోకి వెళ్ళేటప్పుడు దీన్ని ఎలా ఎలా వాడతారంటే, ఒకటి ఖచ్చితంగా ఈ యొక్క ప్రాపర్టీని ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. హక్కు విడుదల పత్రం మంచిగా మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే అన్ని సందర్భాల్లో కీడినే మాట్లాడుకోలేం కాబట్టి మంచిగా మాట్లాడుకునేటప్పుడు ఈ హక్కు విడుదల పత్రం ఏదైతే ప్రాపర్టీ రైట్ రిలీజింగ్ యాక్ట్ వస్తుందో, ఆ రిలీజింగ్ వస్తుందో దీని మీద నేను పూర్తిగా వదిలేసుకుంటున్నాను హక్కులు అనుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరు కూడా ఆ రిలీజింగ్ చేసినటువంటి పర్సన్ యొక్క సంతకం కూడా అవసరం. దీనితో పాటు ఇద్దరు సాక్షులు కూడా సంతకాలు పెట్టించుకోవాలి. ఇది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం. చాలామంది ఏమనుకుంటారంటే జస్ట్ పేపర్ మీద రాసేసుకున్నాం కాబట్టి హక్కు ఉండదని, కానీ ఇటీవలకు వచ్చినటువంటి కొన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కొన్ని తీర్పుల్లో క్లియర్గా చెప్తున్నారు దీని తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనిమిది రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అదటి ఎస్ఆర్ఓ ఉంటుంది, ఆయన త్రూగా చేసుకోవాల్సింది. ఇంకో పాయింట్ అంటే ఒకసారి ప్రాపర్టీ అంటే హక్కు విడుదల పత్రం మీద సంతకాలు పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఛాలెంజ్ చేసే అధికారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిలీజింగ్ చేసినటువంటి పర్సన్కి ఆ యొక్క హక్కు మీద ఛాలెంజింగ్ చేసే అధికారం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకసారి మీరు సంతకం పెట్టారు అంటే తప్పనిసరిగా దాని మీద సర్వ హక్కులను కూడా మీరు వదులుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు సంబంధించిన వారసులు ఉంటారు. అంటే మీకు సంబంధించిన కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎవరైనా వచ్చి మా నాన్నగారు ఏదో తెలియకుండా చేసేసారనో లేకపోతే మా భార్య సరిగ్గా తెలియకుండా చేసేసారు కాబట్టి ఈ వారసులకు ఏమైనా హక్కు ఉంటుందంటే, ఒకసారి హక్కు విడుదల పత్రమే సంతకం పెట్టిన తర్వాత పిల్లలకు కానీ వారసులకు కానీ దాని ఎటువంటి రైట్స్ కూడా ఉండే అవకాశం కూడా ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు నాగరాజు గారు.
అండ్ కొంతమంది ఈ ప్రాసెస్ని కూడా ఎలా క్లియర్ చేసుకుంటే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇప్పటికీ మనం వీడియో రిలీజ్ చేస్తే తప్ప తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడపిల్లలకు కొన్ని విషయాలు తెలియదు.
అవునండి.
వాళ్ళు ఏం చేస్తారంటే ప్రేమ, అనురాగాలు, ఆప్యాయత వాటిలోనే ఎక్కువగా కుటుంబాన్ని కాపాడుకుందాము, కుటుంబంతో మనకెందుకు గొడవలు పెట్టుకోవటం అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. బట్ మీ బాధ్యత మీకు ఏ హక్కులు ఉన్నాయని తెలుసుకోవటం అనేది, సో వాటికి సంబంధించినటువంటి వాటిలోనే సరే వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా పది మంది షేర్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కొంతమంది అయితే అపాయింట్మెంట్ తీసుకుందాం అని అనుకుంటూ ఉంటారు సార్, మీ పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు దీన్ని క్లియర్ చేసుకోవడం కోసమని. సో మీ పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా?
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ కానీ అట్లీస్ట్ వాట్సాప్లో డీటెయిల్స్ పంపిస్తే మా పర్సన్స్ సంప్రదిస్తారు. లేకపోతే మీరు డైరెక్ట్గా ఆ నెంబర్కి కాల్ చేసి కూడా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు నాగరాజ్ గారు.
ఎనీవేస్ thank you అండి, thank you so much Alagar Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.
చూశారు కదన్న వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న contact number call or message WhatsApp చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.